అథర్వణ వేదం, దాని లోపల దాగి ఉన్న ఆ వశీకరణ మరియు చేతబడి రహస్యం ఏమిటో తెలుసా? మన పాత వేదాలలో అథర్వణ వేదం అని ఒకటి ఉంది కదా, దాని గురించి మీకు తెలుసా? మిగిలిన వేదాలన్నీ దేవుడి గురించి, యాగాల గురించి మాట్లాడుతుంటే ఇందులో మాత్రం ఏదో రహస్యం దాగి ఉందంట కదా, అది ఏమిటి ఉంటుంది? కొంతమంది ఇందులో వశీకరణ మరియు చేతబడి గురించి కూడా ఉందని అంటున్నారు. నిజమా? అలా ఉంటే ఆ రహస్యం ఏమిటై ఉంటుంది? మిగిలిన వేదాలలా దీని గురించి అంతగా ఎందుకు చెప్పుకోరు? మీ మనసులో కూడా ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయా? అయితే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ అథర్వణ వేదం యొక్క ఆ చీకటి రహస్యాన్ని మనం ఇందులో తవ్వి తీయబోతున్నాం. నిజం చెప్పాలంటే మన వేదాలలో ఇది కొంచెం ప్రత్యేకమైనది. rigveda, samaveda, yajurveda అని మూడు వేదాలు మాత్రమే మొదట్లో ఉండేవి అని చెబుతారు. ఈ అథర్వణ వేదం కొంచెం ఆలస్యంగా వచ్చినది. కాని ఇందులో ఏమి ఉందని చూస్తే, అబ్బో! మన రోజువారీ జీవితంలో జరిగే మంచి చెడులన్నిటికీ ఇందులో ఏదో ఒక పరిష్కారం చెప్పి ఉంది. జబ్బు వస్తే ఏమి చేయాలి, శత్రువుల నుండి తప్పించుకోవడానికి ఏ మంత్రం చదవాలి అని చాలా విషయాలు ఇందులో నిండి ఉన్నాయి. కాని ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. చాలామంది ఈ అథర్వణ వేదాన్ని ఒక రకమైన భయంతో, అనుమానంతో చూస్తారు. ఎందుకంటే ఇందులో కొన్ని మంత్రాలు, అంటే అభిచార మంత్రాలు అని అంటారే, అవి ఇతరులకు హాని కలిగించడానికి కూడా ఉపయోగించబడ్డాయని చెబుతారు. విని షాక్ అవ్వకండి. కొంతమంది పాతకాలపు పండితులు దీన్ని చదివి ఇందులో వశీకరణ మరియు చేతబడి గురించి చాలా ఉందని చెప్పారు. కాని నిజం ఏమిటంటే చాలామంది ఇప్పుడున్న పండితులు ఇవన్నీ కేవలం కట్టుకథలని అంటున్నారు. వారు ఏమి చెబుతున్నారంటే ఇందులో ఉన్న కొన్ని విషయాలను సరిగ్గా అర్థం చేసుకోకుండా తప్పుగా వ్యాఖ్యానించారని చెబుతున్నారు. ఉదాహరణకు చెడు శక్తులను తరిమికొట్టడానికి చెప్పే మంత్రాలను కూడా ఎవరినో ఏవైనా చేయించడానికి ఉపయోగించే మంత్రాలుగా తప్పుగా భావించారట. మన అథర్వణ వేదం దాదాపు క్రీస్తుపూర్వం 2000 సంవత్సరాల ప్రాంతంలో, అంటే ఇనుప యుగంలో రాయబడింది అని చెబుతారు. ఇది అప్పటి సాధారణ ప్రజల జీవితం, వారి బాధలు, నమ్మకాలు అన్నిటినీ ఇస్తుంది. ఈ పుస్తకంలో మొత్తం 20 కాండాలు ఉన్నాయట. అందులో భైషజ్యాని సూక్తాలు అని కొన్ని రోగాలను నయం చేయడానికి, పౌష్టిక మంత్రాలు అని కొన్ని మంచి అభివృద్ధి కోసం, రాజకర్మణి అని కొన్ని రాజుల యొక్క విధులను గురించి చెబుతుంది. ఇందులోనే ఆ ప్రమాదకరమైన అభిచారిక మంత్రాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకరికి హాని కలిగించడానికి చెప్పే మంత్రాలని చెబుతారు. ఇప్పటికీ చాలా గ్రామాలలో తమను చెడు అదృష్టం నుండి లేదా ప్రతికూల శక్తుల నుండి కాపాడుకోవడానికి కొన్ని ఆచారాలు చేస్తూ తాయెత్తులు కట్టుకోవడం మీరు విని ఉంటారు.
దీనికి అథర్వణ వేదంలోని నిర్దిష్ట మంత్రానికి ప్రత్యక్ష సంబంధం లేకపోయినా, హాని నుండి తప్పించుకోవాలనే ప్రాథమిక నమ్మకం అథర్వణ వేదంలో కూడా చాలా చెప్పబడింది. పాతకాలంలో రాజులు కూడా యుద్ధానికి వెళ్లే ముందు కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు చేసేవారని చెబుతారు. వారు ఎప్పుడూ అథర్వణ వేద మంత్రాలనే ఉపయోగించారని ఖచ్చితంగా చెప్పలేకపోయినా, కంటికి కనిపించని శక్తులను ఉపయోగించి ఫలితాన్ని మార్చగలమనే నమ్మకం అప్పుడు ఉండేది. కొంతమంది చరిత్ర పరిశోధకులు రాజుల యొక్క విధులను గురించి చెప్పే అథర్వణ వేద పాఠాలు రాజకర్మని ఈ విధమైన ఉద్దేశాల కోసం ఉపయోగించబడి ఉండవచ్చని అంటున్నారు. కానీ ఇందులో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇంత దూరం వచ్చారు, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి ఒక కామెంట్ పెడితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఒక సెకండ్ కూడా పట్టదు, కానీ మీరు అనుకుంటున్న దానికంటే అది నాకు చాలా సహాయపడుతుంది. నేను ఈ వీడియోల కోసం చాలా కష్టపడుతున్నాను. సరే రండి, తర్వాతి విషయానికి వెళ్దాం. మీరు నమ్ముతారో లేదో, ఇందులో కేవలం మంత్రం, తంత్రం మాత్రమే కాదట. ఇందులో తాత్విక విషయాలు కూడా చాలా ఉన్నాయట. అది మాత్రమే కాదు, కొన్ని ముఖ్యమైన ఉపనిషత్తులు కూడా ఈ అథర్వణ వేదంలోనే ఉన్నాయట. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గమనించండి. అథర్వణ వేదం ఒక అద్భుతమైన విషయాన్ని మనకు అర్థం చేయిస్తుంది. ఈ ప్రపంచమంతా ద్వంద్వ స్వభావంతోనే నడుస్తుంది. మంచి చెడు, వెలుతురు చీకటి అని అన్నీ కలిసి ఉన్నాయి. ఇది కేవలం తాత్వికమైన విషయం మాత్రమే కాదు, మన స్వభావంలో కూడా ఇది ఉందని చెబుతున్నారు. మనలో మంచి చేసే శక్తి ఉంది, చెడు చేసే శక్తి కూడా ఉంది. ఈ రెండింటినీ అర్థం చేసుకుని ఒక సమతుల్యతతో జీవించడమే జీవిత రహస్యమట. ఇప్పుడు చెప్పండి, అథర్వణ వేదానికి ఈ వశీకరణ మరియు చేతబడికి ఏమీ సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారు? నేను ఏమి అనుకుంటున్నానంటే, ఇందులో కొంచెం రహస్యం ఉండనే ఉంది. కానీ చాలామంది సరిగ్గా అర్థం చేసుకోకుండా భయపడుతున్నారని అనిపిస్తుంది. ఇందులో ఉన్న మంత్రాలను ఆ కాలపు సామాజిక, చారిత్రక నేపథ్యంతో చూస్తేనే నిజం ఏమిటో తెలుస్తుంది. మీకు ఈ అథర్వణ వేదం గురించి ఏమీ అనిపిస్తుంది? లేదా మీకు ఏదైనా సొంత అనుభవం లేదా వేరే ఏదైనా విషయం తెలిస్తే కామెంట్లో చెప్పండి.